హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చిగురు పప్పు ఎలా తయారు చేయాలో చూద్దామండి పల్లెటూరు స్టైల్లో. ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిగడ్డ, టమోటాలు పక్కన పెట్టేసుకోవాలి. కందిపప్పు ఒక కుక్కర్లో కడిగి అందులో వేసేసుకొని, ఇప్పుడు ఇవన్నీ అందులో వేసేసుకొని మూడు విజిల్ కొట్టియాలండి. కొట్టించినాక ఆపేసేయాలి. దాని తర్వాత చిగురు బాగా కడిగి అందులో వేసి లాస్ట్లో వేసి ఒక విజిల్ కట్టించి పక్కన పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ అయిపోయినాక అది కుక్కర్ తీసి దాని తర్వాత చూడాలి. చూసినాక అది మెత్తగా అయిపోయి ఉంటుంది. దాని తర్వాత చిగురు వేసి బాగా ఇలా కలుపుకొని ఒక విజిల్ కొట్టియాలి. కొట్టించినాక పక్కన దింపేసి తాలింపేసేయాలి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్ట్ గిట్ట వస్తుంది. అన్నీ ఒకటేసారి చిగురుతో పాటు అన్నీ ఒకటేసారి వేసేస్తే టేస్ట్ అంత మంచిగా ఉండదు. ఈ పల్లెటూరు స్టైల్ చేస్తే చాలా బాగుంటుంది.